తప్పకుండా ఈ రోజు ఇంకొక పక్కన మీరు చూస్తే ఈరోజు ఇక్కడికి వచ్చే మునుపు నేను ఒక సెల్ ఫోన్ లో మెసేజ్లు అడిగాను ఇటీవల కాలంలో నేను ఎప్పటికప్పుడు మీకు సెల్ ఫోన్ లో కొన్ని విషయాలు అడుగుతా ఉంటాను మీరిచ్చే ఫీడ్బ్యాక్ ఆధారంగా చేసుకుని నిర్ణయాలు చేస్తా ఉంటాను ఎన్నికల ముందు పదే పదే మిమ్మల్ని అడిగేవాడిని ఓ సార్ నా ఫోన్ వస్తే తిట్టుకునేవాడు ఇంకేం పని లేదని అయినా కూడా నేను మళ్లీ మళ్లీ తెలుసుకొని నేను చేసే నిర్ణయం సరైన నిర్ణయం ఉండాలి ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉండాలి ప్రజా హితానికి పనిచేయాలని నేను టెక్నాలజీ ఉపయోగించాను దానివల్ల మంచి అభ్యర్థులను ఎంపిక చేసుకున్నాం చేసిన అభ్యర్థుల ఎంపిక కూడా మీరు చూస్తే చరిత్రలో ఎప్పుడూ రాని విజయం తొంభై మూడు శాతం అభ్యర్థులు గెలిపించారంటే అది మీరు చూపించిన చొరవ దాన్ని మళ్ళా కంటిన్యూ ఈ ఈరోజు వస్తానని నేను ఫోన్ చేశాను మీ అందరికీ ఫోన్ చేస్తే మీరు నాలుగైదు ఐదు విషయాలు ప్రధానంగా చెప్పారు డ్రైనేజ్ చాలా బాగాలేదు డ్రైనేజ్ ఒకటి మీరు పూర్తిగా ఇది చేయాలని చాలా మంది చెప్పారు ఇప్పుడే మాకుండే ఇక్కడ మా మంత్రిని నారాయణ గారిని అదే మరి కొల్లు రవీందర్ ని ఎంపీకి ఆదేశాలు ఇస్తున్నా ఇక్కడ డ్రైనేజ్ నూటికి నూరు శాతం పర్ఫెక్ట్ గా ఉండేటిగా ఎప్పుడన్నా వర్షాలు ఎక్కువ పడి నీళ్లు పోకపోతే లిఫ్ట్ చేసే విధంగా లిఫ్ట్ ఇరిగేషన్లు పెట్టి ఎక్కడ కూడా డ్రైనేజీ వ్యవస్థ ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత చెప్తున్నా కలెక్టర్ కూడా ఆదేశాలు ఇస్తున్నా దీనికి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తారు రెండవ సమస్య ప్రధానంగా రిపేర్లు అడిగారు రోడ్ల మీద అవి కూడా చేయాల్సిన అవసరం ఉంది దానికి కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను మూడవ సమస్య మీరు అడిగింది డంపింగ్ యార్డ్ అడిగారు ఏదైతే ఆ డంపింగ్ యార్డ్ అయితే మొత్తం క్లీన్ చేయకపోతే గుట్టల గుట్టలుగా ఉంది క్లీన్ చేయమన్నారు నిర్దిష్టమైన డైరెక్షన్ ఇచ్చాను తొందరలోనే దాన్ని కూడా క్లీన్ చేస్తాం మూడవది డ్రింకింగ్ వాటర్ అడిగారు తప్పకుండా స్వచ్ఛ భారత్ లో జల్ జీవన్ మిషన్ ఏదైతే ఉందో దాని కింద గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ పూర్తిగా మంచి నీళ్ళిచ్చే బాధ్యత ట్యాప్ ద్వారా నీళ్ళు ఇచ్చే బాధ్యత మాది అది చేస్తామని కూడా మీ అందరికి హామీ ఇస్తున్నా ఇక్కడ బీసీ కమ్యూనిటీ హాల్ కావాలన్నారు అది కూడా చేస్తామని చెప్పి నేను మీ అందరికి హామీ ఇస్తున్నాను దానికి కూడా మనం ఆ రోజు ఇచ్చాం ఇచ్చిన దాన్ని వీళ్ళు తీసేసే పరిస్థితికి వచ్చారు దానికి కూడా శ్రీకారం చుడతాం మచిలీపట్నం బీచ్ డెవలప్మెంట్ కోసం స్వదేశీ దర్శన్ పథకం కింద పెట్టమని అడిగాడు రవీంద్ర గారు అది కూడా పెడతాం పోర్ట్ వస్తుంది మత్స్యకారులకు ఇబ్బందులు వస్తాయి వారికి కూడా ఉపాధి కల్పించమన్నారు తప్పకుండా ఆల్టర్నేటివ్ పోర్ట్ అవన్నీ క్రియేట్ చేసి మత్స్యకారుల కోసం ఒక హార్బర్ క్రియేట్ చేసి వారిని కూడా ఆదుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఇది కాకుండా బందర్ కు వస్తే మనకు గుర్తొచ్చేది బందర్ లడ్డు గుర్తొస్తుంది గోల్డ్ కవరింగ్ ఇండస్ట్రీ గుర్తొస్తుంది ఈ రెండు కూడా మనం అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది మచిలీపట్నం గోల్డ్ కవరింగ్ వర్క్ ఇది కేర్ ఆఫ్ అడ్రస్ వేలాది మంది పని పనిచేస్తారు అందుకే దీన్ని ఒక ఎంఎస్ఎంఈ క్లస్టర్ గా పెట్టి ఇక్కడ పనిచేసే ఈ బంగారు కోటింగ్ వస్తువులు భారతదేశం మొత్తం అమ్మడానికి ఏమేమి చేయగలుగుతామో ఆన్లైన్ గాని ఆఫ్లైన్ గాని అమ్మేదానికి ఒక వ్యవస్థ క్రియేట్ చేసి ప్రత్యేకమైన శ్రద్ధ పెడతామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను అదే మరిగా కలంకారి వస్త్ర పరిశ్రమకు న్యాయం చేయాలి గ్లోబల్ క్యాపిటల్ సెంటర్ కింద ఏదైతే అపారమైన వనరులు ఉన్నాయి మూడు వందల ఎకరాలు నేషనల్ కాలేజ్ యొక్క ఇది ఉంది ఇవన్నీ ఉపయోగిస్తే బ్రహ్మాండంగా చేసే అవకాశం ఉంటుంది దానికి కూడా శ్రీకారం దురుతామని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడ ఏ పనులు అయితే ఉన్నాయో మంత్రిగా కొల్లు రవీంద్ర గారు ఉన్నారు ఆయనే ఇక్కడ ఎన్ని చూసుకోవాలి చూసుకుంటాడన్న నమ్మకం ఉంది పూర్తిగా స్వేచ్ఛనిస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా మరొక్కసారి నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా రెండు వేల ఇరవై తొమ్మిదికంతా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా ఉండాలి మీ ఇంట్లో చెత్త తీసుకొచ్చి రోడ్డు మీద వేయడానికి వీలు లేదు చెట్టు నరకడానికి వీలు లేదు ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోండి ప్రసాద్ గారు ఒక మాట చెప్పారు ఫ్లెక్సీలు కూడా ఏ విధంగా కంట్రోల్ చేయగలుగుతారు చేయమని నాకైతే పబ్లిసిటీ ఇచ్చుకోవాలని ఉండదు కానీ మీ మనసుల్లో ఉంటే చాలు కానీ అన్ని రాజకీయ పార్టీల్ని కంట్రోల్ చేయకుండా నేను ఏకపక్షంగా పోతే కొన్ని సమస్యలు వస్తాయి దీని మీద చర్చ జరగాలి చర్చ జరిగి ఎక్కడెక్కడ ఇలాంటివన్నీ కూడా మనం కట్టడి చేసే విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది దీని మీద కూడా తొందరలోనే ఒక నిర్ణయం చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా ఇంకో పక్క రెండు వేల నలభై ఏడుకి స్వర్ణ ఆంధ్రప్రదేశ్ మన లక్ష్యం రెండు వేల నలభై ఏడుకు బందర్ ఏ విధంగా ఉండాలి ఈ బందర్లో మీ యొక్క ప్రతి ఒక్క కుటుంబం ఏ విధంగా ఉండాలి ఈ రోజు ఎవ్వరికి అనుమానం వద్దు నేను చాలా స్పష్టంగా చెబుతున్నాను భారతదేశం రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లో మూడవ అగ్రదేశంగా తయారవుతున్న ఆర్థిక వ్యవస్థలో రెండు వేల నలభై ఏడులో నెంబర్ వన్ గాని నెంబర్ టూ గాని తయారయ్యే అవకాశం ఉంది భారతీయులు ప్రపంచం మొత్తం నెంబర్ వన్ గా ఉండే అవకాశం ఉంది ఇక్కడ నేను కోరుకునేది ఎన్నో కొత్త కొత్త ఆలోచనలు వస్తున్నాయి ఈ విషయంలో కూడా ఒక విషయం మీకు చెప్తున్నాను ఇంటి దగ్గరనే కరెంట్ ఉత్పత్తి చేసుకునే పరిస్థితికి వచ్చాం మీ ఇంటి మిద్ది పైన సోలార్ పెట్టుకుంటే ఆ సోలార్ కరెంట్ ఉపయోగించుకొని లైట్లు కానీ ఏసీ కానీ మీరు పెట్టుకోవచ్చు మీకు స్కూటర్ ఉంటే కారు ఉంటే ఛార్జ్ కూడా చేసుకునే పరిస్థితి వస్తూ ఉంది ఇలాంటివన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ లో గ్రీన్ ఎనర్జీ ప్రమోట్ చేయాలని గ్రీన్ హబ్ గ్రీన్ హబ్ గా గ్రీన్ హైడ్రోజన్ తయారు చేయాలని దానికి మీ మచిలీపట్నం పోర్ట్ కూడా ఒక కేంద్రంగా తయారు కావాలని నేను కోరుకుంటున్నాను చాలా భవిష్యత్తు ఉంది గ్రీన్ హైడ్రోజన్ కి అలాంటి నూతనమైన ఇండస్ట్రీస్ రావాల్సిన అవసరం ఉంది రెండో విషయం కూడా రెండు వేల నలభై ఏడుకి ఇంకొక విషయం మిమ్మల్ని కోరుతున్నా జనాభా నియంత్రణ ఒకప్పుడు నేను పాపులేషన్ తగ్గించమన్నా ఒకరు ముద్దు ఇద్దరు ఓకే ముగ్గురు వద్దని చెప్పా ఇప్పుడు ఒకరు కూడా వద్దంటున్నారు మీరు ఇది చాలా ప్రమాదంలో పడిపోయాం ప్రతి ఒక్క ఆడబిడ్డ జీవితంలో రెండు పాయింట్ ఒక్క ఒక బెడ్ని కనాలి అంటే ఇద్దరికంటే ఎక్కువ బెడ్లు కనే పరిస్థితిలో ఉండాలి అప్పుడే జనాభా ఉంటుంది రోజు రాష్ట్రం ఒకటి పాయింట్ ఆరుకు ఒకటి పాయింట్ ఏడుకు పడిపోయాం అంటే ఒకటికి పడిపోతే ఇంకా ఎక్కడ కనపడిన ముసలి వాళ్ళే స్కూల్ అన్ని క్లోజ్ చేసేయాల ఏమో దీనికి సిద్ధంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను ఆ రోజు నేను మీ అందరికీ చెప్పాను పిల్లలు తగ్గించమని దానివల్ల లాభాలు ఏంటో చెప్పాను కానీ ఈరోజు చూస్తున్నాను కొన్ని దేశాల్లో పిల్లలు లేకుండా అందరూ ముసలివాళ్ళు అయిపోయి వాళ్ళని చూసుకోవాలంటే డాక్టర్లు లేరు నర్సులు లేరు చాలా ఇబ్బంది పెడుతున్నారు ఇప్పుడు రోములు వస్తున్నాయి మెషిన్లు వస్తున్నాయి కానీ మెషిన్లతోనే సాధ్యం కాదు మళ్ళీ ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ప్రతి ఒక్క కుటుంబం ఆలోచించాలి ప్రతి ఒక్క ఊరు ఆలోచించాలి కనీసం ఇద్దరు బిడ్డలు మీ కర్తవ్యం మీ బాధ్యత